చాలాసార్లు మనం మర్చిపోయే విషయం ఏంటంటే, ఎందుకు పుట్టామో ఎందుకు బ్రతుకుతున్నామో అర్థం కాకుండా అర్థం లేని బ్రతుకులు బ్రతుకుతూ సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ జీవితాన్ని వ్యర్థపరుచుకునే వారు చాలామంది ఈ లోకంలో మనకు కనపడుతూ ఉంటారు. అయితే దేవుడు ఈ వరల్డ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్లో మనల్ని ఆయన నడిపించింది, తన వాక్యం ద్వారా ఆయన సంధిస్తున్నది ఒక అర్థవంతమైన జీవితాన్ని ఆయన కొరకు బ్రతకడానికి ఏ ఉద్దేశంతో దేవుడి లోకానికి మనల్ని పంపించారో ఆయన చిత్తాన్ని ఆయన ఉద్దేశాన్ని మనం నెరవేర్చే వారంగా ఈ లోకంలో సాగడానికి దేవుడు తన కృపను తన సహాయమును సమృద్ధిగా అనుగ్రహించునుగాక. రెండే రెండు మాటలు చెప్పి నా షార్ట్ మెసేజ్ ముగిస్తాను. మొట్టమొదటి మాట గాడ్ గివెన్ రెస్పాన్సిబిలిటీ. ఒకసారి ఈ మాటలు నా తర్వాత చెప్తారండి. గాడ్ గివెన్ రెస్పాన్సిబిలిటీ, దేవుడిచ్చిన బాధ్యత. ఈ జీవితము దేవుడు మనకి ఇచ్చాడు కదండి, దేవుడు ఇచ్చాడు. మళ్ళీ లెక్క ఎవరికి అప్పచెప్పాలి? ఏదైనా ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ కంపెనీలో ఎవరి క్రింద పనిచేస్తున్నామో వారికి మనము జవాబు చెప్పుకోవాలి. జవాబుదారులంగా మనం ఉంటాం. ఎందుకంటే మన సొంత కంపెనీ అనుకోండి, మన ఇష్టం, మనం ఏమన్నా చేయొచ్చు. ఈ లోకంలో కూడా మనం మన ఇష్టాన్ని బట్టి రాలేదు. We did not come to earth on our choice, but we were God's choice. దేవుడు ఆయన ఇష్టపూర్వకంగా ఈ లోకానికి మనల్ని పంపించారు, ఈ లోకంలో మనల్ని పుట్టించారు. భారతదేశంలో ఏ ప్రాంతంలో అయితే ఉన్నామో ఆ ప్రాంతంలో ఏ తల్లిదండ్రులకు మనం పుట్టామో ఆ తల్లిదండ్రులకు ఈ తరములో ఈ కాలంలో ప్రతి డీటెయిల్ దేవుడు ఉద్దేశించి నిర్దేశించి ఈ లోకంలోకి మనల్ని పంపించారు కనుక this life on earth is a God given assignment. భూమి మీద మనం జీవించే జీవితము దేవుడు మనకు ఇచ్చిన ఒక అసైన్మెంట్ అని ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. Why are we here on earth? We are here to build. Build అనే మాట చెప్తారండి. బిల్డ్ అంటే తెలుగులో ఏమంటారంటే కట్టుట. కొంతమందికి కూలగొట్టుట ఇష్టం. చిన్నపిల్లలు చూడండి, ఎస్పెషలీ చిన్నపిల్లలు ఏదైనా మంచిగా ఉంటే ఇలా అంటారు అంతే. అది ఎంత కష్టపడి సర్దుతామో, ఎంత కష్టపడి వాళ్ళకి అనవసరం అలా వెళ్ళి అలా అనేస్తారు. ఒక్క క్షణంలో కష్టపడి చేసిందంతా కూలిపోతుంది. చిన్నపిల్లలు తెలియక చేస్తారేమో, కానీ మానవుడు తనలో ఉన్న పాప నైజాన్ని బట్టి కూడా చాలాసార్లు దేవుడు శ్రేష్టంగా దేన్ని కలుగజేశాడో వాటిని పడగొడుతూ చెడగొడుతూ జీవితంలో నష్టాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాడు. అపవాది చెడగొట్టేవాడు, అపవాది పడగొట్టేవాడు, కానీ దేవుడు కట్టేవాడు. God is the builder of everything అనే మాట దేవుని లేఖనంలో మనం చూస్తాం. God is the builder of everything. ఇప్పుడు దేవుని బిడ్డలంగా మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, we must build three things. మూడు విషయాలు మన జీవితంలో మనం కట్టుకోవాలి. మొట్టమొదటిగా build your relationship with God. దేవునితో మనకున్న అనుబంధాన్ని మనము కట్టుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. దేవునితో మనకున్న అనుబంధము ఈ లోకంలో ఉన్న అన్ని రిలేషన్షిప్స్ కన్నా that is the eternal relationship. శాశ్వతమైన బంధం ఏంటంటే దేవునితో మనకున్న బంధము మాత్రమే. బంధువుల ప్రేమలు బంగారం ఉన్నంత వరకే, భార్యాభర్తల ప్రేమలు అనురాగం ఉన్నంత వరకే, తల్లిదండ్రులు పిల్లలకు మధ్య ఉన్న ప్రేమలు కొన్నిసార్లు ఆస్తి పంపకాలు అయ్యే వరకే అన్నట్లుగా ప్రపంచంలో ఉన్న పరిస్థితులు, బంధాలన్నీ కూడా చాలా మరి విచ్ఛిన్నమైపోతున్నాయి. నేటి దినాల్లో బంధాలకు విలువ లేకుండా పోతుంది ఈ ప్రపంచంలో. But the greatest relationship in our lives is our relationship with God. మన సృష్టికర్తతో ఉన్న సంబంధము, రక్షకుడైన దేవునితో మనకున్న అనుబంధము, అదొక్కటే శాశ్వతమైన బంధం. ఎందుకంటే మనం పుట్టక ముందే అది ప్రారంభమైంది, మనం మరణించిన తర్వాత కూడా అది కొనసాగుతుంది. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. సో ఫస్ట్ థింగ్, బిల్డ్ అనే మాట, కట్టుట అనే మాటలో మొట్టమొదటిగా build your relationship with God, దేవునితో అనుబంధాన్ని కట్టుకోవాలి. రెండవది, మరి ఆ దేవునితో అనుబంధాన్ని కట్టుకోవడంతో పాటుగా we must also build our spiritual life. దేవునితో అనుబంధాన్ని చక్కగా మనం మెయింటైన్ చేసుకుంటే ఆత్మీయ జీవితంలో కూడా ఖచ్చితంగా మనం దినదిన అభివృద్ధి చెందుతాం. ఇంకొక మాట చెప్తాను, భౌతికపరమైన ఎదుగుదలకి ఏజ్ని బట్టి ఒక లిమిట్ వచ్చేస్తుందండి. There is limit to our physical growth కదా. ఆడపిల్లలు పలానా వయసు వరకు పెరుగుతారు, మగపిల్లలు పలానా వయసు వరకు పెరుగుతారు. ఆ తర్వాత ఇలా పెరగలేరు కానీ ఇలా పెరగచ్చు, అది మనందరికీ తెలుసు. కానీ హైట్ మాత్రం పలానా ఏజ్ వరకు మాత్రమే పెరుగుతారా అని భౌతికపరమైన ఎదుగుదలకు ఒక లిమిట్ ఉంటుంది. కానీ the good news is there is no limit to spiritual growth. Hallelujah. ఆత్మీయ జీవితంలో ఎదుగుదలకు ఒక పరిమితి లేదు. As long as you live, you can continue to grow in your relationship with God, in your spiritual life. ఆత్మీయ జీవితంలో బ్రతికినంత కాలము దేవునిలో ఎదుగుతూనే ఉండొచ్చు, కొనసాగుతూనే ఉండొచ్చు. హనోకు బ్రతికినంత కాలం దేవునితో నడిచి సహవాసం చేసినట్లుగా. సో మొట్టమొదటిది build your relationship with God. రెండవ అంశము బిల్డ్ your family. దేవుడు నీకు ఇచ్చిన కుటుంబాన్ని కట్టుకోవాలి. నేటి దినాల్లో కుటుంబాల మీద చాలా ఎక్కువ దాడి జరుగుతూ ఉందండి, చాలా ఎక్కువ దాడి. ఎందుకంటే అపవాదికి కుటుంబాలు కలిసి ఉండడం ఇష్టం లేదు. Because marriage and family is God's concept and God's idea. దేవుని ఉద్దేశము, మొట్టమొదటి పెళ్లి చేసింది దేవుడు ఏదేను తోటలో, కుటుంబ వ్యవస్థను ప్రారంభించింది దేవుడు. నేను ఇక్కడ పెళ్లి ప్రసంగం చేయడానికి నిలబడలేదు, కానీ నేటి దినాల్లో సేవకులుగా మేము గమనిస్తూ ఉంటే ఎక్కువ దాడులు వేటి మీద జరుగుతున్నాయంటే కుటుంబాల మీద జరుగుతున్నాయి. The enemy is targeting families. భార్యాభర్తల మధ్యలో ఏదో ఒక మనస్పర్ధలు తీసుకురావడం, ఏదో అక్రమ సంబంధాలు, ఎవరో మూడో వ్యక్తి వల్ల రకరకాలైన సమస్యలు రావడం, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్యలో సమాధానము లేకపోవడం, ఇలాంటి భయంకరమైన పరిస్థితులన్నీ మనం గమనిస్తూ ఉన్నప్పుడు it is very important to build your family. ఎందుకు చెప్పమంటారా? దేవునితో మీకున్న అనుబంధం తర్వాత మీకు చాలా ప్రాముఖ్యమైన బంధం ఏంటంటే దేవుడు మీకు ఇచ్చిన కుటుంబమే. This is God given responsibility. Your family is your God given responsibility. We all have roles in family. కుటుంబ జీవితంలో మనందరికీ బాధ్యతలు ఉన్నాయి. ఒకవేళ ఒక సహోదరుడు అనుకుంటే పెళ్ళై ఉంటే ఒక భర్త, పిల్లలుంటే ఒక తండ్రి పుట్టాడు కాబట్టి ఖచ్చితంగా ఒక తండ్రికి కుమారుడు, ఆ తర్వాత ఒక మనవడు, ఒక బాబాయి, ఒక మేనమామ, ఎన్ని ఎన్ని రోల్స్ ఉంటాయండి మన కుటుంబ జీవితంలో. చాలా బాధ్యతలు మనం కలిగి ఉంటాము. దేవుడు మనకిచ్చిన ప్రతి బాధ్యతను సమర్థవంతంగా ఆయన కొరకు మనము మన బాధ్యతను నెరవేర్చే వారంగా ఉండాలి. We must be faithful in fulfilling our God given responsibilities. దేవుడు మనకిచ్చిన బాధ్యతలు నిర్వర్తించడంలో మనం నమ్మకంగా ఉండాలి. మూడవదిగా బిల్డ్ అనే మాటలో build the kingdom of God. మొట్టమొదటిది build your relationship with God, రెండవది బిల్డ్ your family, మూడవది build the kingdom of God. నా కుటుంబం వరకు చూసుకుంటానండి, నా భర్త నా పిల్లలు బాగుంటే చాలు, మేము మంచిగా ఉంటే ఇంకా ఎవరు ఎలా పోయినా పర్వాలేదు. కాదండి, పరలోక రాజ్య వారసులం. Even though we are living on earth, we are citizens of heaven కదా. అది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. పరలోక రాజ్య వారసులం, మనం వెళ్ళబోయేది అక్కడికే. ఈ లోకంలో కూడా నీ రాజ్యం వచ్చునుగాక. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు నేర్పించిన ప్రార్థనలో నీ రాజ్యము వచ్చునుగాక అనే మాట యేసయ్య నేర్పించారు కదా. అంటే నీ రాజ్యము, నీ రాకడ కొరకు మేము ఎదురు చూస్తున్నామయ్యా. నీ రాజ్యము ఈ భూమి మీద స్థిరపరచబడాలని ఎదురు చూస్తున్నాం. ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు కూడా నీ రాజ్యము కట్టబడాలనేదే మా ఆశ. నీ రాజ్యము కట్టబడుట కొరకు నా పని ఏదో అది చిన్నదైనా పెద్దదైనా నేను చేస్తాను. చూడండి, దేహంలో చాలా అవయవాలు ఉన్నాయి. దేవుని వాక్యంలో కూడా మనం గమనించినట్లయితే క్రీస్తు సంఘమునకు శిరస్సు అనే మాట ఉంటుంది. మనందరం కూడా ఆయనలో అవయవములుగా ఉన్నాము అనే మాట మనం గమనిస్తాం. దేహంలో ఒక గోరు గురించి ఆలోచన చేయండి. Think about the nail. గోర్లు ఎక్కువగా పెరిగితే ప్రమాదం. కొంతమంది స్టైల్గా పెంచుకుంటూ ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. కానీ గోరు కొంచెం ఎక్కువగా పెరిగితే ప్రమాదం. సరే, గోరు పెద్ద ముఖ్యమేం కాదండి, గోరు తీసి పడేద్దాం అన్నారనుకోండి. గోరు తీసేస్తే can you imagine, గోరు మీద ఏదన్నా ఒకటి తగిలిందనుకోండి, పెయిన్ ఎలా ఉంటుంది? గోరు ఊడిపోయింది అనుకోండి, ఇమాజిన్, అంటే పెరిగిన గోరు కాదు, అసలు అక్కడ దేవుడు పెట్టిన గోరు ఊడిపోతే ఊహించగలమా? అంటే ఆ గోరు ఊడిపోయినప్పుడు నొప్పి వచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది, ఈ గోరు నా వేలుని ఇంత బాగా ప్రొటెక్ట్ చేస్తుందా, దేవుడు సృష్టించిన ఈ చిన్న పార్ట్ ఆఫ్ my body ఇంత ప్రాముఖ్యమైన పని చేస్తూ ఉందా. ఒకవేళ దేవుని రాజ్యంలో ఒక గోరులాగైనా ఉండొచ్చు మనం. నేను అనుకుంటాను నా మటుకు నేనైతే, నీ రాజ్య వ్యాప్తిలో ప్రభా నా పని ఒక గోటి పనైనా ఉండొచ్చు, ఆ చిన్న పనైనా నేను నమ్మకంగా చేయడానికి నాకు సహాయము దయచే ప్రభా. ఎందుకంటే నీ రాజ్యము కొరకు నేను ఉపయోగపడాలి, నీ రాజ్యము కొరకు నేను వాడబడాలి. So build your relationship with God, build your spiritual life, build your family, build the kingdom of God. దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఎవరంటే ఆదికాండము 5వ అధ్యాయము 8వ వచనంలో మనకు కనిపించే నోవహు అనే దైవజనుడు. Genesis chapter 5 verse 8, ఆదికాండము 5వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే చూడండి.
షేతు బ్రతికిన దినములన్నీ
షేము బ్రతికిన దినములన్నీయు ఆరవ అధ్యాయం, క్షమించండి, ఆది కాండం 6వ అధ్యాయం 8వ వచనం.
912
అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను.
నరుల చెడుతనము కృప పొందిన వాడాయను.
అయితే నోవహు, అందరూ చెడిపోయారంట, ఒక్క నోవహు మాత్రమే దేవుని దృష్టిలో కృప పొందాడంట. అలా ఒక్కరుగా నిలబడడం కష్టమండి. అందరూ చెడిపోయినప్పుడు మనకి కూడా టెంప్టేషన్ వస్తాం. అందరూ సినిమా పాటలు పాడితే నేను పాడకుండా ఎలా ఉండగలనండి, ఎంత కష్టమండి. అందరూ వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటే నా నోరు అలా కట్టుకొని ఉండాలంటే ఎంత కష్టమండి. అందరూ లోకానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటే సమయాన్ని బట్టి సమయానుగుణంగా మోసాలు చేస్తూ మాటలు మార్చేస్తూ వక్ర మరి పరిస్థితుల్లో వాళ్ళు బ్రతుకుతూ ఉంటే నమ్మకంగా నేను ఎలా ఉండాలండి? It is difficult, it is difficult, maybe difficult, but it is not impossible. కష్టం అనిపించవచ్చు, అసాధ్యమైతే కాదు కదా. నోవహు నిలబడ్డాడు. సో నోవహు జీవితంలో Noah had a strong relationship with God. చాలా శ్రేష్టమైన బంధాన్ని దేవునితో కలిగి ఉన్నాడు. మనుషులు ఎలా ఉన్నా సరే నాకు అనవసరం, మనుషులందరూ దేవునితో అనుబంధాన్ని లేకుండా వారు దేవునికి దూరంగా బ్రతికారు, చెడు మార్గాల్లో బ్రతుకుతూ ఉన్నారు. నోవహు మాత్రము దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండి దేవుని దృష్టిలో కృప పొందాడు. అంత మాత్రమే కాదు, Noah also heard from God. దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కొంతమందికి ఒక సందేహం ఉంటుందండి. ఏంటా సందేహం అంటే, దేవుడు వాళ్ళతో మాట్లాడాడు వీళ్ళతో మాట్లాడారని చెప్తా ఉంటారు, నాతో ఎప్పుడు మాట్లాడరేంటి? దేవుడికి ఏమైనా పక్షపాతం ఉందా? దేవుడు కొంతమందితోనే మాట్లాడతారా అంటే కాదండి. నువ్వు దేవునితో సహవాసమే చేయట్లేదు, నువ్వు దేవునికి దగ్గరగానే ఉండట్లా, నువ్వు దేవునికి దొరకట్లా, చిక్కకుండా పరిగెడతా ఉన్నావు. దేవుడు నీకెప్పుడు నీకు కనెక్ట్ అవ్వాలని చూస్తున్నా నీ ఫోన్ బిజీ వస్తుంది దేవుడికి. అర్థమవుతుందా అండి? దేవుడి కొరకు మనం ఎదురు చూడడం కాదు. ఈ రోజుల్లో చాలామంది పరిస్థితి ఏంటంటే దేవుడికి వాళ్ళు దొరకట్లా, ఆ పని ఈ పని, ఆ కాలక్షేపం, ఈ వ్యాపకం, ఈ బాధ్యత ఆ బాధ్యత, దేవునికి మాత్రం అందుబాటులో ఉండడం లేదు. లాస్ట్లో ఎండ్ ఆఫ్ the day ఒక క్వశ్చన్ ఏంటంటే, దేవుడు దైవజనులతో మాట్లాడారంట, పలానా సిస్టర్తో మాట్లాడారంట, పలానా బ్రదర్తో మాట్లాడారంట, నాతో మాట్లాడడం లేదేంటండి? నీతో మాట్లాడాలనుకుంటున్నారు కానీ నువ్వు దేవునికి దగ్గరగా రావట్లేదు కదా, నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టడం లేదు కదా, నువ్వు దేవునితో సహవాసం చేయడం లేదు కదా. నోవహు దేవునితో ఒక శ్రేష్టమైన అనుబంధాన్ని కలిగి ఉన్నాడు, దేవుని స్వరం విన్నాడు. So Noah built his relationship with God. Point number 2, Noah also built his family before he built the ark. దేవుడు చెప్పాడు ఓడ కట్టమని. ఓడ కట్టక ముందే కుటుంబాన్ని దేవునిలో కట్టుకున్నాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. దేవుడు కొన్నిసార్లు మంచి బాధ్యతలు మనకు అప్పగించాలంటే నీకు అప్పగించిన కుటుంబాన్ని నువ్వు ఎలా కాచుకుంటున్నావు దేవుడు అది అడుగుతాడండి.
కొన్నిసార్లు మనకి పెద్ద పెద్ద వాటి మీద ఉంటుంది, అది ఇవ్వచ్చు కదండి దేవుడు నాకు ఈ బాధ్యత అప్పగించవచ్చు కదండి, ఇలాంటి పెద్ద సంఘం నా చేతిలో పెట్టచ్చు కదండి, ఆత్మీయ తండ్రి గారు జాన్ వెస్లీ గారి చేతిలో ఎందుకుందంటే అంటే they have proved themselves to be faithful. వారు నమ్మకత్వాన్ని రుజువు చేసుకున్నారు దేవుని ముందు, అందుకే ఈరోజు అప్పగించారు. నువ్వు ఇప్పుడే ప్రారంభించావు సేవ, వెనకాలన్నావు, నీకు పెద్ద పెద్ద గురులు గమ్యాలు ఉన్నాయి, కరెక్టే, నీ నమ్మకత్వం ఏది? దేవుడు అది చూస్తున్నాడండి. Faithfulness in small things is a big thing. చిన్న చిన్న విషయాల్లో నమ్మకత్వం చాలా పెద్ద విషయం అంట. నమ్మకంగా ఉన్నారా? నోవహు తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. ఎందుకంటే నోవహుకు దేవుడు ఒక ఓడ కట్టి ఆ ఓడలోకి కుటుంబం అంతా రావాలంటే ఒక్కరు కూడా మిస్ అవ్వలేదండి. Not one person in his family dropped off when Noah entered into the ark. Everyone was in. అందరున్నారు ఓడలో. ఈ రోజుల్లో చూడండి, జాయింట్ ఫ్యామిలీస్ అంటే చాలామంది భయపడిపోతున్నారు. Everyone likes nuclear families. ఎందుకు? అమ్మో అత్తగారు, మామగారు, బావగారు, మరిది గారు, తోడికోళ్ళు, ఆడపడుచు మా వాళ్ళు కదండి, మాకు వద్దండి బాబు, భర్త ఒక్కడే కావాలండి, ఎక్కడో లక్షద్వీప్కి వెళ్ళిపోతామండి, అండమాన్ నికోబార్కి వెళ్ళి నేను మా ఆయన గారు చక్కగా ఉంటామండి, మాకు ఎవరు వద్దు. కానీ నోవహు కుటుంబాన్ని గమనించినట్లయితే నోవహు తన భార్య ఇద్దరిని చెప్పుకోవాలి. ఎంత చక్కని ఆత్మీయ కుటుంబాన్ని కట్టుకున్నారు వారు. కొడుకులకి నమ్మకం ఉంది, అమ్మా నాన్నతో మేముంటే మంచిది, నా తండ్రి దేవునితో నడిచే తండ్రి, నా తండ్రితో మేము, మా తండ్రితో మేము ఉంటాం. ఆ భార్యలు నోవహు యొక్క ముగ్గురు కోడండ్రు అన్నారు, we will be with our husbands, we will follow our father in law because he is a man of God and he hears from God. Noah built his family for God. నోవహు దేవుని కొరకు తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. అందుకే 8 మంది ఓడలో చేర్చబడ్డారు. మూడవదిగా మనం చూసినట్లయితే నోవహు దేవుడు చెప్పిన పని కూడా చేశాడు. దేవుడు అప్పగించిన బాధ్యత చేశాడు. కూలగొట్టే వ్యక్తిగా లేడు, కానీ కట్టే వ్యక్తిగా ఉన్నాడు. And Noah gave his 100%. చాలాసార్లు మనం చేస్తాం, కొంచెం కొంచెమే చేస్తాం, ఇష్టమైనవే చేస్తాం, సెలెక్టివ్గా చేస్తాం. నాకు ఇది ఇష్టమయ్యా ఇంతవరకు ఓకే, ఇది మాత్రం కష్టమయ్యా నా వల్ల కాదయ్యా, ప్లీజ్ ఇంకెవరినైనా చూసుకోదేవా, లేకపోతే విని కూడా విననట్లుగా నటిస్తూ ఉంటాం దేవుని ముందు. నోవహును గురించి గమనించినట్లయితే ఆదికాండం 6వ అధ్యాయం 6వ అధ్యాయంలో 22వ వచనం చూడండి. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు, he did everything that God has commanded him to do.
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తూ చేసెను.
Noah gave his 100%. దేవుడు కట్టమని చెప్పిన పనిలో 100% ఇచ్చేశాడు. Was it worth it? సమయమంతా వెచ్చించావు కదా నోవహు, నీ దగ్గర ఉన్న డబ్బంతా, నీ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు విలువైనవన్నీ వెచ్చించి ఓడ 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 అని కట్టావు కదా అని కడుతూ ఉన్నప్పుడు చాలామంది అతన్ని చూసి నవ్వుంటారు. కానీ జలప్రలయం వచ్చిన తర్వాత అందరికీ అర్థమైపోయింది, it is totally worth it. ఈ లోకంలో దేవుని కొరకు బ్రతుకుతా ఉన్నప్పుడు కూడా ప్రార్థన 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 అని వెళ్తూ ఉంటారు. ఏంటి? మీకోసం మీరు బ్రతకుండా, లోకంలో ఆనందించకుండా, ఈ జీవితాన్ని ఎంజాయ్ చేయకుండా దేవుడు దేవుడు దేవుడు, పరలోక రాజ్యము, బైబిల్, ప్రార్థన, ఉపవాసాలు ఎందుకంటే ఒకరోజు వాళ్ళందరికీ అర్థమవుతుంది, రక్షణ పొందకుండా దేవుని ద్వేషించిన వారు ఒకరోజు ఒకవేళ పరలోక రాజ్యాన్ని చేరుకోలేకపోతే వారికి అర్థమవుతుంది ఏమనంటే, ఓహో ఇందుకనమాట భూమి మీద బ్రతికినప్పుడు దేవుడు దేవుడు దేవుడు, ప్రార్థన ప్రార్థన అన్నారు. అర్థమైందండి? One day the people who are in ignorance will know that everything you did for God is worth it. ఇప్పుడు వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఒకరోజు ఖచ్చితంగా తెలుసుకుంటారు. 2019వ సంవత్సరంలో ఎమా స్కాల్స్ అనే ఒక స్వీడిష్ లేడీ, ఆమె ఇంట్లో 6 పిల్లలు ఉన్నారు. 6 పిల్లలు యూజువల్గా వేరే దేశాల్లో చెక్క ఇళ్ళు ఉంటాయండి. పిల్లలందరూ కూడా పై ఫ్లోర్లో నిద్రపోతున్నారు. భారతదేశంలో అయితే మనం పిల్లలు కూడా తల్లిదండ్రులతో పాటు పడుకుంటారు. వేరే దేశాల్లో పిల్లలకు సెపరేట్గా బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ పిల్లలందరూ కూడా పైన ఫ్లోర్లో ఎవరి బెడ్రూమ్స్లో వాళ్ళు నిద్రపోతూ ఉంటే సడన్గా ఈ ఎమ్మ అనే తల్లికి అర్ధరాత్రి సమయంలో మెలకు వచ్చింది. ఒక భయంకరమైన మంట, అగ్ని స్మెల్ వస్తూ ఉందండి, పొగ స్మెల్ వస్తూ ఉంటే ఉదుటిన ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచింది. లేవగానే ఆ తల్లి పై ఫ్లోర్కి పరిగెట్టుకుంటా వెళ్ళింది. ఎందుకంటే ఆమెకు అర్థమైంది, నా పిల్లలు ట్రబుల్లో ఉన్నారు, పై ఫ్లోర్ నుంచి మంటలు వస్తూ ఉన్నాయి. 6 పిల్లలు పై ఫ్లోర్లో ఉండగా ఆ తల్లి అర్ధరాత్రి వేళ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరి గదిలోకి వెళ్ళి వారందరినీ బయటకి లాక్కొచ్చిందంట. ఆఖరు బిడ్డను సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి, ఇక డోర్లన్నీ కాలిపోతే, మెట్లు కూడా కాలిపోయి మొత్తం కొలాప్స్ అయిపోతే ఆఖరు బిడ్డను పట్టుకొని కిటికీలో నుండి ఆ తల్లి బయటకు దూకేసిందంటండి. 6 పిల్లలు బ్రతికారు దేవుని మహాకృప వలన. అయితే ఈ తల్లి యొక్క దేహము 93% కాలిపోయింది, 93% కాలిపోయింది. కోమాలో 2 నెలలు ఆమె బ్రతికింది. 20 సర్జరీలు చేయించుకుంది. చూస్తున్నారా? She is the mother from Sweden, Emma Skalls. She rescued her 6 children from a fire accident in her home. అయితే ఈ తల్లి కోమాలో నుంచి లేవగానే ఆమె అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, are my children okay? నా పిల్లలు బాగున్నారా? అందరినీ కదిలించిందండి. 2020వ సంవత్సరంలో Swedish hero of the year అనే అవార్డు ఈ తల్లికి ఇచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి తల్లికి. What a brave mother she is. She risk her life to save her children. ఈరోజు నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నీకు దేవుడు అప్పగించిన కుటుంబం యొక్క ఆత్మీయ జీవితంలో నీకు ఆ శ్రద్ధ ఉందా? నా పిల్లలు ఒకరోజు నిత్య నరకాగ్నిలో కాలకూడదు, వారి రక్షణ కొరకు నేను ప్రయాసపడాలి అని వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి భారం కలిగి వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచే తల్లులున్నారా అని నేను అడుగుతా ఉన్నాను.
Are we building our family for God? ఏదో వాళ్ళకి మంచి ఆహారం పెట్టడం, మంచి బట్టలు కొనివ్వడం, మంచి స్కూల్కి పంపించడం, వాటి గురించి మనకు శ్రద్ధ ఉంది, కరెక్టే. నీ కుటుంబాన్ని దేవుని కొరకు కట్టుకుంటూ ఉన్నావా? సో మొట్టమొదటి అంశము గాడ్ గివెన్ రెస్పాన్సిబిలిటీ. రెండవ అంశము, ఈ మాటలు నా తర్వాత చెప్పండి, గాడ్ అలౌడ్ అడ్వర్సిటీ. చెప్తారా? God allowed adversity. దేవుని బిడ్డల జీవితంలో ఆయన అనుమతి లేకుండా ఏది రాదు, ఏది జరగదు. ఎంతమంది నమ్ముతున్నారండి? హల్లెలూయా. ఆయన అనుమతి లేకుండా ఏది రాదు. అయితే ఒక మాట చెప్తాను మీకు. We may not be able to control what comes to us, but we can control how we can respond to our circumstances. మనకొచ్చే సమస్యలు కొన్నిసార్లు మనం నియంత్రించలేకపోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చిందండి ఇది, అసలు ఇది ఎక్కడ ప్రారంభమైంది, ఎలా జరిగింది, నాకు అసలు అంతు చిక్కడం లేదు అనేటట్లుగా కొన్నిసార్లు సమస్యలు మన మీదకి వచ్చి పడచ్చు. కానీ సమస్య రావడము, సమస్య యొక్క పరిస్థితి మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ ఆ సమస్యలో ఎలా స్పందిస్తాము అనేది ఖచ్చితంగా మన చేతిలో ఉంటుంది. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21, 22 వచనాలు మనం గమనించినట్లయితే, యోబు అనే దైవజనుడు తన ఆస్తిన, ఒక్కసారి ఆగండి, యోబు అనే దైవజనుడు తన ఆస్తినంతా కోల్పోయాడు, తన బిడ్డలందరూ కూడా మరణించారు. ఆ సమయంలో యోబు అనే దైవజనుని యొక్క భార్య అతని దగ్గరకు వచ్చి అతన్ని బలహీనపరిచే మాటలు మాట్లాడుతున్న సమయంలో యోబు యొక్క response, Job's response in suffering చదువుదామా?
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
ఈ సంగతులలో ఏ విషయమునందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. Job was so faithful in his suffering. శ్రమలో దేవుని పట్ల చాలా నమ్మకంగా ఉన్నాడండి. దేవుడు ఆశీర్వదించినప్పుడు ఎంత నమ్మకంగా ఉన్నాడో శ్రమలో కూడా అంతే నమ్మకంగా ఉన్నాడు. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆశీర్వాదాలు రాగానే పోతుంది చాలాసార్లు భక్తి జీవితం కదా. ఆశీర్వాదాలన్నీ వచ్చి కష్టాలన్నీ తీరగానే ప్రార్థన ఉండదు, ఉపవాసాలు ఉండము, దేవుని సన్నిధిలో ఆయన అంటి పెట్టుకొని జీవించే జీవితం ఉండదు. నాకు కావాల్సిన శిఖరం ఎక్కేసానుగా ఇంకా చాలులే అన్నట్లుగా దేవునికి మనకి ఎడం పెరిగిపోతూ ఉంటుంది. యోబు తన జీవితంలో శ్రమలలో కూడా ఆశీర్వాదంలో ఎంత నమ్మకంగా ఉండి ప్రతి దినము తన బిడ్డల కొరకు 5వ వచనంలో అరుణోదయం లేచి ప్రతి ఒక్కరి నిమిత్తము దహన బలి అర్పిస్తూ వచ్చాడని వాక్యంలో ఉంది. తన కష్ట సమయంలో when God allowed adversity in the life of Job, he was faithful in his suffering. శ్రమలో నమ్మకంగా బ్రతికాడు. చాలా అచంచలమైన విశ్వాసాన్ని కనుపరిచాడండి. విశ్వాస వీరుడే. He was a hero of faith because he had such unwavering faith in God in his suffering. శ్రమలో కూడా దేవుని పట్ల ఒక గొప్ప అచంచలమైన విశ్వాసాన్ని కనుపరిచాడు.
ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వచ్చి నీవు కూడా ఒకవేళ శ్రమ గుండా వెళ్తా ఉన్నావేమో, శ్రమలో నీ మనసులో మెదులుతున్న ఆలోచనలేంటి, నీకు వస్తున్న ప్రశ్నలేంటి? శ్రమలలో కొంతమందికి కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. Why me, ఎందుకయ్యా నాకే ఎందుకు ఈ శ్రమ? ఇంకో ప్రశ్న, why this, ఇదెందుకు వచ్చిందయ్యా శ్రమ? అండ్ then why now, ఇప్పుడు ఎందుకు పంపించావయ్యా? అన్నీ మనమే అడుగుతూ ఉంటాం ప్రశ్నలు. ఎందుకు నాకు పంపించావు దేవా, ఎప్పుడు ఇప్పుడే ఎందుకు పంపించావు, ఇలాంటి పరిస్థితి ఎందుకు నా మీదకి వచ్చిందని చాలాసార్లు మనం ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. కానీ యోబు భక్తుడు దేవుని స్తుతించాడు. ఒక చక్కని మాట అడుగుతూ ఉన్నాడు తన భార్యని. 2వ అధ్యాయము 10వ వచనం. అందుకతడు,
మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు.
మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా,
మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనం అనుభవింప తగదా అనెను.
కీడును మనము అనుభవింప తగదా?
అనెను.
మేలే పొందుకోవాలా అమ్మా, కీడును అనుభవించా తగదా? ఎప్పుడు మేలే ఇవ్వాలా దేవుడు? మన ఎక్స్పెక్టేషన్ అదే కదండి, ఎప్పుడు మేలు మాత్రమే. ఒకవేళ దేవుడు అనుమతిస్తే he has a plan behind allowing an adversity in your life. నీ జీవితంలో ఆయన అనుమతించే శ్రమ వెనకాల ఆయన ఉద్దేశం ఉంటుంది. Wimbledon champion, African American tennis player Arthur Ashe అనే వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడండి టెన్నిస్లో. చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడు. ఒక మాటలో చెప్పాలంటే వింబుల్డన్ ట్రోఫీ పొందుకున్న మొట్టమొదటి ఆఫ్రికన్ అమెరికన్ టెన్నిస్ స్టార్ ఇతనే. ఇతనికి ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే అతని జీవితంలో ఒక దురదృష్టకరమైన పరిస్థితి జరిగింది. అదేంటంటే అతనికి ఒక హార్ట్ సర్జరీ జరుగుతున్న సమయంలో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసినప్పుడు ఎయిడ్స్ ఇన్ఫెక్టెడ్ బ్లడ్ అతనికి ఎక్కిచ్చేశారండి. ప్రమాదవశాత్తు తను చేయని దానికి ఎయిడ్స్ ఇన్ఫెక్టెడ్ బ్లడ్ తన బాడీలోకి వచ్చేసింది. ఇప్పుడు HIV patient అయిపోయాడు. ఆర్థర్ యాష్కి HIV వచ్చింది అనే వార్త ప్రతి న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు fans from all over the world started writing to him. అందరు ఉత్తరాలు రాయడం ప్రారంభించారు. ఆర్థర్ యాష్ గారు, మిమ్మల్ని చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తుందండి, ఇంత కష్టము మీకే ఎందుకు వచ్చిందండి, ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో మీరు ఉంటారని మేము ఎప్పుడూ అనుకోలేదండి. కొంతమంది చూడండి, మనం కష్టంలో ఉంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఇంకా పెయిన్ పెంచేస్తూ ఉంటాయి, తొడవాల్సింది పోయి కొంచెం కారం కొట్టేస్తూ ఉంటారు కళ్ళల్లో, అలా ఉంటుంది పరిస్థితి. ఫ్యాన్స్ అలా రాయడం స్టార్ట్ చేశారు ఉత్తరాలు. అలాంటి వారందరికీ కూడా ఆర్థర్ యాష్ అనే వింబుల్డన్ ప్లేయర్ ఒక అద్భుతమైన జవాబిచ్చాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ ప్రపంచంలో 50 మిలియన్ మంది ప్రజలు టెన్నిస్ ఆడడం ప్రారంభిస్తారు. అందులో 5 మిలియన్ మంది నిజంగా నేర్చుకుంటారు. చూడండి, చాలామంది ప్రారంభిస్తారు కానీ అసలు నేర్చుకోవడానికి వచ్చేసరికి చాలామంది ఫిల్టర్ అయిపోతారు. ఆ 5 మిలియన్ మందిలో 5 లక్షల మంది మాత్రమే ప్రొఫెషనల్ టెన్నిస్ వరకు వస్తారు. దానిలో 50,000 మంది మాత్రమే సర్క్యూట్ స్థాయికి చేరుకుంటారు.
అందులో గ్రాండ్ స్లామ్ ఆడడానికి ఒక 5,000 మంది వరకు ఫిల్టర్ అవుతారు. అందులో వింబుల్డన్ కాంపిటీషన్కి వచ్చేసరికి ఒక 50 మంది మాత్రమే వస్తారు. ఆ 50 మందిలో సెమీఫైనల్స్కి నలుగురు వస్తారు. ఆ సెమీఫైనల్స్ నుంచి ఫైనల్స్కు ఇద్దరే వస్తారు. ఆ ఇద్దరిలో ఒకడిగా ఆ 50 మిలియన్ల మంది నుండి ఆ ట్రోఫీ పట్టుకునే ఒక్క వ్యక్తిగా దేవుడు నన్ను నిలబెట్టినప్పుడు ఆ ట్రోఫీ నేను ఎత్తుకొని, ఇందాక ఫోటో చూశారు కదండి, ఆ కప్పు నేను పట్టుకొని, దేవా 50 మిలియన్ మంది ప్రజలలో నన్నెందుకు ఎంపిక చేసుకొని ఈ ట్రోఫీ ఇచ్చావయ్యా అని ఆనాడు దేవుడు నన్ను ఆశీర్వదించినప్పుడు నేను అడగలేదు కదా. ఈరోజు కూడా ఈ శ్రమ వచ్చినప్పుడు ఎందుకు నాకు అని నేను అడగను అన్నాడండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, సమయం అయిపోతా ఉంది. Sometimes we don't have all the answers. కొన్నిసార్లు మనకి ప్రశ్నలు ఉండొచ్చు, ప్రశ్నలకి జవాబులు ఉండవు. కొన్నిసార్లు అర్థం కాదు ఎందుకు వచ్చింది పరిస్థితి, నేనేం చేశాను, I don't deserve this, ఇలాంటి భయంకరమైన పరిస్థితి రావడానికి నేను ఎవరికి అపకారం చేయలేదే, ఎందుకు ఇంత కష్టం వచ్చింది అనే ప్రశ్నల్ని మనసులో మెదలొచ్చు. కానీ ఒకటి జ్ఞాపకం పెట్టుకో, learn to trust in God. దేవుని యందు విశ్వాసము, దేవుని యందు సడలని నమ్మికను నువ్వు కలిగి ఉండు. యోబు ఏ విధంగా అయితే దేవుని నుండి మనం మేలే అనుభవించ తగుదుమా, కీడును అనుభవించా తగమా అన్నాడు కదా. దేవుడు ఏదిచ్చినా తీసుకుంటా, ఆయన ఏదిచ్చినా నేను I will receive whatever comes from God, because I know He will turn all things for my good. అన్నిటిని నా కొరకు మేలుకరంగా దేవుడు మారుస్తాడు అని నేను నమ్ముతున్నానని. సో మొట్టమొదటి అంశము గాడ్ గివెన్ రెస్పాన్సిబిలిటీ. రెండవ అంశము గాడ్ అలౌడ్ అడ్వర్సిటీ. కొన్ని పరిస్థితులు రావచ్చు నీ జీవితంలో, నా మీద నాకే నమ్మకం లేదండి అని ఎప్పుడైనా అనిపించిందా అండి? నా మీద నాకే నమ్మకం లేదు, ఒక కష్టం రాగానే ఈ కష్టాన్ని దాటగలనని నా మీద నాకే నమ్మకం లేదు. ఒక వ్యాధి వచ్చిందని ఒక డయాగ్నోసిస్, ఒక రిపోర్ట్స్ రాగానే ఈ వ్యాధిని నేను అధిగమించి బ్రతుకుతానని నా మీద నాకే నమ్మకం లేదు అనే పరిస్థితులు రావచ్చు. ప్రియమైన దేవుని బిడ్డ గమనించి ముగిస్తున్నాను. నీ మీద నీకు నమ్మకం లేకపోవచ్చు, మనుషుల మీద నీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ ఈ ఉదయకాల సమయంలో ఒక మాట చెప్పు, నిన్ను నమ్ముతున్నానయ్యా నేను. స్తోత్రం కలుగునుగాక. నన్ను నేను నమ్మలేకపోవచ్చయ్యా, నన్ను నేను నమ్మను కూడా, కానీ నిన్ను మాత్రం నేను నమ్ముతున్నా, నిన్ను నమ్ముతున్నా. మనుషులను అయితే నమ్మలేము, ఎందుకంటే మనుషులు ఎవరు కూడా నమ్మదగిన వారు car. No man is faithful. You may not be able to trust in yourself, but just put your trust in the Lord. He will see you through. నీవే పరిస్థితి గుండా వెళ్తున్నావు, ఆయన ముందుకు నడిపిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. యోబు జీవితంలో శ్రమలో యోబు దేవుని నమ్మకంగా పట్టుకున్నాడు. దేవుడు అప్పగించిన బాధ్యత 100% చేశాడు. Noah gave his 100% to God when God gave him that responsibility. ఉదయకాల సమయంలో ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నీవు నాకు అప్పగించిన బాధ్యతలు, నీవు నా జీవితంలో అనుమతించే శ్రమ ఏది ఏమైనప్పటికీ ప్రభువా, నిన్ను నమ్ముతూ, నీ వైపు చూస్తూ, నీ కొరకు నమ్మకంగా బ్రతికే కృప, సహాయం నాకు ఇవ్వు ప్రభువా. ఆ విధంగా నువ్వు బ్రతకగలిగితే, ఆ విధంగా నువ్వు తీర్మానం తీసుకుంటే, యోబు జీవితంలో రెండంతలుగా ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు శ్రమలో నీ నమ్మకత్వము, నీ విశ్వాస్యత, సడలని నీ విశ్వాసానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. స్థిరమైన అచంచలమైన గొప్ప విశ్వాసము మా హృదయాలలో నింపు ప్రభువా. ఈ కాన్ఫరెన్స్ అయ్యేసరికి నాయన ఆత్మీయంగా చాలా ఎదగాలి ప్రభువా. మేము విశ్వాస పరిమాణం పెరగాలయ్యా. నీ కృప మాకు దయచేయి. మమ్మల్ని మేము నమ్ముకోలేము, మనుషులను నమ్మలేము, కానీ నిన్ను నమ్ముతున్నామయ్యా, నిన్ను నమ్ముతున్నాం ప్రభువా. Lord, we trust in you. Lord, we depend on you. నీ మీద నమ్ముతున్నాము, నిన్ను నమ్ముతున్నాం ప్రభువా. విశ్వసించిన వాడు కలవరపడడని నీ వాక్యంలో ఉంది. నీవు మమ్మల్ని సిగ్గుపడనిచ్చే దేవుడో కాదని నీ వాక్యంలో ఉంది. నీ వాగ్దానాలు నెరవేర్చి నీ గొప్ప కార్యాలు ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.